లవర్ మీద మోజుతో కట్టుకున్న భర్తను చంపేసింది ఓ భార్య. హైదరాబాద్ సరూర్ నగర్లోని కోదండరాం నగర్లో జరిగింది ఈ ఘటన. చిట్టి అనే మహిళకు శేఖర్ అనే వ్యక్తితో దాదాపు పదహారేళ్ల క్రితం పెళ్లైంది. డ్రైవర్గా పనిచేస్తున్న శేఖర్ వృత్తి నిమిత్తం ఎక్కువగా బయటకు వెళ్తూ ఉంటాడు. ఈ క్రమంలో హరీష్ అనే యువకుడితో చిట్టి వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం తెలిసి చిట్టి భర్త ఆమెను మందలించాడు. భార్య మారిపోయి తనతోనే ఉంటుందని శేఖర్ అనుకున్నాడు. కానీ భర్తను లేపేసి లవర్తో వెళ్లిపోవాలని చిట్టి నిర్ణయించుకుంది. లవర్తో కలిసి భర్త మర్డర్కు ప్లాన్ చేసింది. అర్ధరాత్రి లవర్‌ను ఇంటికి పిలిచి అతని సాయంతో భర్తను చంపేసింది. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు చిట్టిని అరెస్ట్ చేశారు. ఆమెకు సహకరించిన ఆమె లవర్ హరీష్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు.
ఈరోజు సాయంత్రం మూడు గంటల సమయంలో మాకు హండ్రెడ్ కాల్ రాగా ఒక శేఖర్ అనే వ్యక్తి చనిపోయి ఉన్నాడు ఇంట్లో అని మాకు తెలియగా వెంటనే మా పెట్రోల్ మొబైల్ సిబ్బంది మరియు మేము వెళ్ళి చూడగా అతను అతను గొంతుపై ఇంజరీస్తో చనిపోయి ఉన్నాడు. ఇటు విచారణ చేయగా అతని భార్య మరియు అతని ఆమె ప్రియుడు హరీష్ అనే ఇద్దరు హత్య చేసినట్లుగా తెలుస్తున్నది. ఇటు విషయంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఫర్దర్గా వీరికి పదహారు సంవత్సరాల క్రితం పెళ్లి, శేఖర్ అండ్ చిట్టి అనే ఇద్దరికి పదహారు సంవత్సరాల క్రితం పెళ్లి అయినట్టు తెలిసినది. తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నట్టు తెలిసినది. ఈ విషయంలో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాం.
ఫోన్ చేస్తే మా బిడ్డ, మా ఆడబిడ్డ కోడలు ఫోన్ చేస్తే వచ్చిన. నాకైతే తెలియదు, వాళ్ళు పీకులు ఆడుకున్నది సంగతి తెలియదు. నాడు మొన్న ఆదివారం నాడు వచ్చిన, నా కొడుకుని తిట్టిపోయినా, అమ్మ రారా ఊరికి రారా, ఆటో ఇప్పిస్తా ఆటో నడుపుకుందు అన్న. అంటే ఇంకా అది ఎప్పుడు వచ్చిందో తల్లిగారింటికి పోయింది అంటే ఎప్పుడు వచ్చిందో తెలియదు. వీడికి రెండు మూడు సార్లు రా ఇట్లా కాబట్టి ఇప్పుడు ఎవడైంది మాకు తెలియదు స్వామి. ఏదో న్యాయం చేయాలి, పిల్లలు ఉండరు, ఆడపిల్లలు ఉండరు, పెళ్ళికి రాయినా
మీ కొడుకా?
కొడుకు.
ఏం జరిగిందో చెప్పండి, అసలు ఏం జరిగింది, మీకు ఎప్పుడు తెలిసింది?
చనిపోయిన ఆయన మా తమ్ముడు అవుతాడు. మాకు ట్వెల్వ్ ఫార్టీ టూకు ఫోన్ వచ్చింది. ఇట్లా మా అల్లుడు ఇక్కడే ఉంటాడు పెయింట్కి వెళ్ళిన, ఆయన ఫోన్ చేసిండు, ఇట్లా మామని ఎవరు కొట్టినట్టు చనిపోయినంట చూడు అని చెప్పిండు. నేను వన్ వన్ ఫిఫ్టీన్కి ఇక్కడికి వచ్చిన. వచ్చే వరకల్లా పడుకున్నాడు, చనిపోయాడు. కొంచెం దెబ్బల్లాగా కనపడ్డాయి. చాలా మంది బయట నిల్చొని ఉన్నారు. మా మరదలి కింద పక్కనే ఉన్నారు. అంతట్లోనే వాళ్ళు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత చూసుకొని బాడీని ఉస్మానియాకి పంపించేసారు. మా మరదలి ఇక్కడ పిఎస్ గోల్కి వచ్చింది.
ఇట్లా మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు?
రెండు వేల తొమ్మిదిలో మ్యారేజ్ అయింది. వాళ్ళకు పాప, బాబు.
ఏం చేస్తాడు ఈయన?
ఈయన కార్ డ్రైవర్, ఆమె మామూలు ఇంట్లో పని చేస్తుంది.
ఆమె ఏం చేస్తుంది? ఎవరు మీకు అనుమానం ఉంది? ఎవరు ఏం చేసినారు?
మాకు అది ఏం కరెక్ట్ తెలియదు మాకు, ఎందుకంటే మేము ఉండేది కర్మన్ఘాట్లో ఉంటాము. వాళ్ళకి ఉంటుంది కానీ ఇక్కడ మాకు అంత రాపోలేదు. రెగ్యులర్ ఫోన్ కాల్స్ మాకేం ఉండవు జనరల్గా. ఏదన్నా ఫెస్టివల్ అప్పుడు మామూలుగా మాట్లాడుకుంటాం, కానీ పర్సనల్గా ఏమైనా ఇబ్బంది అయినా వాళ్ళు ఏమైనా మాకేం చెప్పరు, మేము వాళ్ళైనా అడుగుతాం. వాళ్ళు మా సొంతం అంటే మా నాన్నకి ఇద్దరు భార్యలు, వీళ్ళ వీళ్ళ తల్లి మా చిన్నమ్మ అవుతుంది. మా అమ్మ తర్వాత వాళ్ళ అమ్మని చేసుకుండు ఊళ్ళో ఊళ్ళోనే వాళ్ళ అమ్మ ఆవిడ చిన్న ఉన్నప్పుడు చనిపోయింది ఆమె.
అన్నదమ్ములు ఉన్నారు ఆయన?
ఆయన ఆయన ఒక్కడే, వాళ్ళ అమ్మకు ఒక్కడే ఆయన.
ఎక్కడ నువ్వు ప్రాపర్ ప్రాపర్
విలేజ్ వచ్చేసి మాదారము, ఊరుకొండ మండలు, నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్.
సిటీకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సిటీకి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది దగ్గర, రెండు వేల మూడు వేల వచ్చు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాతనే మ్యారేజ్ అయింది.
అదే
అంటే ఎందుకు వాళ్ళ ఇద్దరి మధ్య ఎందుకు గొడవ వచ్చింది? ఎందుకు ఏమైనా
ఇప్పుడు భార్యాభర్తల గొడవలు అంటే మనకి తెలియదు కదా సార్.
అంటే గతంలో ఇంతకుముందు ఏమైనా అనుమానం మా అబ్బాయి మీద అనుమానం
ఇప్పుడు ఇంకా అంటే కొంచెం ఉన్నాయి. ఒకసారి మా ఊర్లోనే మాదారం విలేజ్లో త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ పంచాయతీ పెట్టారు. అప్పుడు నేను పోలేదు. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, ఆయనే చూసుకున్నాడు. వాళ్ళ ఊరికి వెళ్ళి కొంతమంది, మా ఊర్లో కొంతమంది మాట్లాడి ఏదో తక్కువ చేశారు. దీనికి అమ్మాయి మీద కొంచెం డౌట్ ఉన్నది, అది పెద్ద మనుషులు మాట్లాడుకోరు. అప్పుడు ఇది త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అది
అంటే పెళ్లి కాకముందు ఎప్పటి పరిచయం అతను అబ్బాయి
కాకుండా పెళ్ళి అయిన తర్వాతనే ఉంటుంది.
పెళ్ళి
ఎందుకంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి.
మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు ఇప్పుడు మా తమ్మునికి ఎవరైతే అది చేసారో వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడాలి, ఎవరైనా సరే.
అంటే అబ్బాయి ఇక్కడే అవుతా- అక్కడ అబ్బాయి ఇక్కడే ఉంటాడా, ఇంక ఇక్కడ మీ ఊరు సైడ్ ఉంటాడా?
మా అసలు ఆ పర్సన్ మేము చూడలే, మాకు చూసినట్టుగా గుర్తులేదు. మాకు మా మరదలో విషయం తెలుసు మాకు అంతే, కానీ అతను ఎవరో మేము ఎట్లుంటుందో మేము ఎప్పుడు చూడలేదు. న్యాయం అంటే ఏర్పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా అది మర్డర్ అని క్లియర్ కనబడుతుంది. ఆ మర్డర్ అయితే ఎవరైతే చేసారో వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడాలి. దాని తగ్గట్టు పోలీసులకైనా హెల్ప్ చేయాలి.